బాల్యం నుంచే విద్యార్థిని విద్యార్థులకు భవిష్యత్ ప్రణాళిక నేర్పాలని వాల్మీకి లక్ష్మీనారాయణ రెడ్డి సూచించారు. నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం 1వ డివిజన్ నారాయణపేటలోని బెవింగ్టన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేపట్టిన విజ్ఞాన వినోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ ప్రదర్శనలో విద్యార్థులు ప్రదర్శించిన పలు ఆకృతులను ముఖ్య అతిథులు ఆసక్తికరంగా తిలకించారు. ఈ కార్యక్రమంలో 1వ డివిజన్ కార్పొరేటర్ జానా నాగరాజు, బాలభవన్ డైరెక్టర్ సుభద్రాదేవి, రైతు సంఘం నాయకులు షాన్వాజ్, పలువురు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
We are celebrating Women's Day. Women means చాలా డేర్ అండ్ డాష్ అనమాట. అంటే తను అంటే ఉమెన్ అంటేనే ఏం గుర్తుకొస్తుంది మనకి? నెక్స్ట్ జనరేషన్ ప్రొడ్యూస్ చేసే వాళ్ళలో ఉమెన్ లేనిదే ఏం లేదు, నెక్స్ట్ జనరేషన్ లేదు. మరి ఆ నెక్స్ట్ జనరేషన్ సృష్టించాలంటే లైఫ్ అండ్ డెత్కి వెళ్తుంది అనమాట ఉమెన్. మరి అంత ధైర్యాన్ని తను ఫేస్ చేయగలుగుతుందంటే ఈ లోకంలో ఏదైనా చేయగలదు. హస్బెండ్ లేకపోయినా తన పిల్లల్ని అన్ని వైఫ్ అండ్ తల్లిదండ్రులుగా తనే అయ్యుండి పిల్లల్ని చూసుకుంటుంది. కాబట్టి ఈ రోజుల్లో ప్రతి రంగంలో వాళ్ళే ముందుంటున్నారు. కాబట్టి అలాంటి ధైర్యవంతులైన ఉమెన్స్ అందరికీ happy Women's Day to all.
ఈరోజు సైన్స్ ఫేర్ ఏర్పాటు చేసాం మన స్కూల్ నందు. కానీ మొట్టమొదటిగా మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం కాబట్టి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మా టీచర్స్, మా స్కూల్లో అందరూ లేడీస్ టీచర్స్, వారి యొక్క కృషి, వారి యొక్క పట్టుదలను చూసి మహిళల యొక్క ఎంత గొప్పతనం అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి మా స్టాఫ్ అందరికి కూడా మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు ఈ సైన్స్ ఫేర్ మనం ఏర్పాటు చేయటం మన స్కూల్లో, బెవింగ్టన్ స్కూల్ నందు చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈ సైన్స్ ఫేర్ అంటే సివి రామన్ గారి జయంతి సందర్భంగా ఫిబ్రవరి 28వ తేదీ జరుపుతాము. కానీ ఫిబ్రవరి 28వ తేదీ మేము డిసైడ్ అయ్యి ఈ 6 డేస్లో చాలా గొప్పగా దాదాపుగా 250 మించుగా ఎక్స్పెరిమెంట్లు చేయడం జరిగింది. కాబట్టి ఈ పిల్లలు అదేవిధంగా దాంతోపాటు ఈ పేరెంట్స్ కూడా ఎంతో కృషి చేసి మాకు సహకారం అందించారు. ఈ ఎక్స్పెరిమెంట్లకి సహకరించినటువంటి పేరెంట్స్ అందరికి కూడా ధన్యవాదములు, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. టీచర్స్ యొక్క కృషిని బట్టి కూడా ధన్యవాదములు. మా టీచర్స్ రాత్రి పగుళ్ళు ఫోన్ల ద్వారా పేరెంట్స్కి తెలియపరిచి పేరెంట్స్ మోటివేట్ చేసి మా టీచర్లు కూడా ఎంతో కష్టపడ్డారు. కాబట్టి మా యొక్క టీచర్స్కి మరియు పేరెంట్స్కి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సైన్స్ ఫేర్ సందర్భంగా పిల్లల్లో ఉన్నటువంటి జ్ఞానము అంటే అబ్నార్మల్గా ఉన్నటువంటి ఈ పిల్లలందరూ కూడా ఒక ఊహించినటువంటి మంచి నాలెడ్జ్ పొజిషన్ తెస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇది ఎలా కనుక్కోవటం అనేది, ఎలా చేయాలి అనేది ఒక ప్రాముఖ్యత. కాబట్టి ఎంత ప్రాముఖ్యత గురించి ఈ పిల్లలు ఈ చిన్న వయసు నుంచి సైంటిస్టులుగా ఎదిగేంత వరకు ఈ ఆలోచన పెంపొందించాలని బెవింగ్టన్ స్కూల్ యొక్క యాజమాన్యం దీన్ని గుర్తుపెట్టుకొని ప్రతి పిల్లవాడిని డెవలప్ చేయాలి. స్కిల్ డెవలప్మెంట్ ఎలాగా మనం ప్రతి ఒక్క స్టూడెంట్స్ స్కిల్ ఉంటుందో ఆ స్కిల్ని ఎలాగ డెవలప్ చేస్తామో ఈ సైన్స్ ప్రోగ్రామ్ కూడా అలాగే చేయటం జరిగింది దాని ఉద్దేశంగా. ఇదే విధంగా మనం ప్రతి సంవత్సరం యానివర్సరీ డే కాకుండా అవార్డ్స్ డే కూడా చేస్తాం. ఇది కూడా ప్రతి స్టూడెంట్ ఉన్నటువంటి ఒక టాలెంట్ని గుర్తించి ఏదైతే వాళ్ళు ఆ స్కిల్ డెవలప్మెంట్ ఎలా అయితే ఉందో దాన్ని ఐడెంటిఫై చేసి ప్రతి అవార్డు డే, యాన్యువల్ డే కంటే అవార్డ్స్ డే సందర్భంగా ప్రతి ఒక్క స్టూడెంట్కి ఒక అవార్డు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మన స్కూల్ నందు జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రామ్కి ఈ దినం ముఖ్యంగా విచ్చేసినటువంటి మన 1వ డివిజన్ కార్పొరేటర్ నాగరాజ్ సార్ గారికి మరియు బాల్ భవన్ డైరెక్టర్ అయినటువంటి సుభద్రాదేవి మేడం గారికి మరియు ఎన్ఆర్పిఎస్ఏ అధ్యక్షులు మన సుబ్బన్న సార్ గారికి మరి మా తోటి కరస్పాండెంట్లందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.